ఎక్కడివి నీ పొలములు పట్టేలు కొడక, ఎక్కడివి నీ చెలికలు భూస్వామి కొడక, ఒక్క రోజు కూడా ఒక్క నిమిషము సేపు దుక్కి దున్నలేని దున్న పోతువు నీవు, దిక్కు తెలియని భూములెక్కడివి బద్మాషు కొడక, చెక్కు చెదరని మేడలెక్కడివి, మా కండ కరగ లెక్కలేని గరిసెలెక్కడివి, మా నెత్తురోడక. అరే చిక్కినవు ఇప్పటికి నువ్వు ఇప్పతాగి యాల నిన్ను తొక్కి పట్టి తోలు చెక్కి పక్కన తల పగలగొడతా. నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. నాడు లగచర్ల, నేడు కానుకుర్తి. మా రైతు గోస వినండి సార్, మేం భూములు ఇస్తాం, దానికి తగిన పరిహారం చెల్లించండి అనుకుంటూ రైతులు ఈరోజు ఆందోళనకు దిగారు. కొడంగల్ నారాయణపేట రిజర్వాయర్ కింద భూములు సేకరించే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ రైతుల్ని మరోసారి ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కరెంటు పోతుంది, కరువు వస్తుంది, తాగే నీళ్లు రాదు, సాగునీళ్లు రాదు, బతకడానికి ఏ ఒక్క కూడా పని దొరకదు, మళ్ళీ వలస పోవాలి. ఈ కాంగ్రెస్ పార్టీ అంటేనే కన్నీరు కార్చే రోజులు తీసుకొస్తా అంటూ కాలబ్రహ్మం గారి లాగానే ముందస్తు ఆలోచన చేశాం. కానీ భూములు కూడా లాక్కుంటాడు, అగ్వకే చాలా తక్కువ రేటుకి భూములు లాక్కుంటాడు, ఆ భూముల్ని కూడా తగిన రేటు కూడా పెట్టాడు, అవసరమైతే ఎదురు తిరిగిన రైతుల్ని జైలు పాలు చేస్తుంది ఈ కాంగ్రెస్ పార్టీ అనేది ఇప్పుడు నిజమైతా ఉంది. ఏ రైతులను చూసుకున్నా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కోట్ల కోట్ల రూపాయలు పెట్టి రిజర్వాయర్ని ఎత్తిపోతల పథకం కడతా ఉంటే మరి కొన్ని కోట్లు పెట్టి భూమి సేకరించే ప్రయత్నాలు చేస్తలేరు. ఇష్టానుసారంగా ఇష్టారాజ్యంగా భూములు లాక్కుంటా ఉన్నారు. ఈ తీరుగానే ఈ revanth reddy గారు రైతుల మీద మోపుతున్న ఉక్కు పాదం పరంగా ఒక పాట గుర్తొస్తూ ఉంది. ఆ రోజుల్లో దొరలపైన, దొరల అక్రమాలపైన, దొరలు భూములు ఆక్రమిస్తూ ఉంటే విప్లవకారులు పాడిన పాటలు ఈరోజు యాదికొస్తూ ఉంది. పుల్లాల మంటివి గదరా అదిగో పూలి పిల్లాల మచ్చినామురా అనుకుంటూ ఆ రోజు పాడిన పాటలు ఈరోజు యాదికొస్తూ ఉంది. ముఖ్యమంత్రి revanth reddy గారు ఈరోజు తలపిస్తున్న వ్యవహారాలు మనకు అవపడతా ఉంది. ఎక్కడ భూముల్ని ఎక్కడ ఇష్టానుసారంగా రైతుల దగ్గర నుంచి లాక్కుంటున్నాడు. సరే, ఎత్తిపోతల పథకం పెడుతున్నాడు. కొడంగల్ నారాయణ నారాయణపేట దగ్గర ఎత్తిపోతల పథకం రిజర్వేర్ కడతా ఉన్నాడు. ఆ రిజర్వేర్కి ఇంత భూములు కావాలి, రైతులు దీనికి సహకరించాలంటే చాలా వరకు రైతులు ఒప్పుకున్నారు. వాళ్ళు దౌర్జన్యం కూడా చేయలేదు, భూములు ఇస్తాం, కానీ ఇక్కడ మా ఎకరం కోటి రూపాయలు పలుకుతుంది, డెబ్బై లక్షలు పలుకుతుంది, ఎనభై లక్షలు పలుకుతుంది, అదే రేటుతోటి మాకు పైసలు కట్టి మాకు ఇవ్వాలనుకుంటూ రైతులు అడగడం జరిగింది. దాంతో నారాయణపేట ఎమ్మెల్యే పేరుకు మాత్రమే అక్కడ ఎమ్మెల్యే పర్ణికా రెడ్డి ఈవిడ గారు అక్కడ జోర్దార్గా రైతులపైన రౌడీలతోటి గూండాలతోటి దౌర్జన్యాలు చేపిస్తూ వారిని భయపెట్టించుకుంటూ వారి దగ్గర నుంచి భూమి లాగే ప్రయత్నం. కోటి రూపాయలున్న ఎకరం భూమి రేటు పద్నాలుగు లక్షలే ఇస్తామనుకుంటూ బెదిరిస్తున్నారు. ఎవరు బెదిరిస్తున్నారు? ఈ నారాయణపేట్ ఎమ్మెల్యే పర్ణికారెడ్డి గారి యొక్క మేనమామ శివకుమార్ రెడ్డి గారు, ఆయన పేరుకు మాత్రమే పర్ణికారెడ్డి అక్కడ ఎమ్మెల్యే నారాయణపేటలో, చలాయించేది మాత్రము శివకుమార్ రెడ్డి. ఎట్లా అంటే కొడంగల్ కొండారెడ్డిపల్లిలో ముఖ్యమంత్రి revanth reddy గారు సీఎంగా గెలిచారు, చలాయించేది ఎవరు? వాళ్ళ అన్నగారు తిరుపతి రెడ్డి గారు. అదేవిధంగా నారాయణపేటలో కూడా ఇంతే. ఇక్కడ పర్ణికారెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిస్తే మొత్తం పాత్ర పోషించేది, వహించేది, ప్రోటోకాల్ ఇచ్చేది మొత్తం శివకుమార్ రెడ్డి గారికి. ఇది హైలైట్ ట్విస్ట్. రిజర్వాయర్లు కట్టాలి, రైతుల్ని ఇబ్బంది పెట్టి వారిని చావు అంచెల దాకా తీసుకుపోయి ఈరోజు ప్రభుత్వం దానిపైన స్పందించకుండా గూండాలను పెట్టి ఈ శివకుమార్ రెడ్డి అనే వ్యక్తి గూండాలు పెట్టించి రౌడీలను పెట్టించి అక్కడ కలెక్టరేట్కి ఫిర్యాదు చేసినా కూడా దానిపైన స్పందన లేదు. పోలీసు వాళ్ళు కూడా దగ్గరుండి మరి సంతకాలు పెట్టించే ప్రయత్నంలో పోలీసు వాళ్ళు కార్యకర్తలుగా మారిన పరిస్థితి మనకు అక్కడ అవపడతా ఉంది. నిజానికి ఇదే కానుకుర్తి ముచ్చట చూసుకుంటే, కానుకుర్తి రైతు గోస, మా గోడు వినండి సారు, భూములు ఇస్తాం, సరైన పరిహారం ఇవ్వండి, బలవంతంగా లాక్కోకండి, దండం పెడతాం, వేల కోట్లతో ప్రాజెక్టు కడుతున్నారు, మా భూములకు సరిపడా పరిహార ఇవ్వలేరా, రూపాయలు పద్నాలుగు లక్షలకే ఎకరం ఇవ్వాలని బెదిరిస్తే ఎట్లా, ప్రాజెక్టుకు మేము వ్యతిరేకం కాదు, న్యాయం చేయకపోతే చావే శరణ్యం. కొడంగల్ నారాయణపేట రిజర్వాయర్లో భూములు కోల్పోతున్న రైతుల ఆవేదన. News line Telangana special ground report. ఒక్క శంకర్ గారు తప్ప ఈ తెలంగాణ కోసం ఈ తెలంగాణ కోసం ఈ స్ట్రీమ్ మీడియాలు ఎక్కడైనా పనిచేస్తున్నాయా? పనిచేయడం లేదు. అది పోని కోటి రూపాయలకు పలికే ఒక ఎకరం భూమి ఏదైతే ఈ కొడంగల్ నారాయణపేట రిజర్వాయర్ కింద భూములు సేకరిస్తూ ఉన్నారో ఒక ఎకరం భూమి వచ్చేసి కోటి రూపాయలు పలుకుతూ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రము పద్నాలుగు లక్షలు మాత్రం ఇస్తాం, ఇచ్చేటోళ్ళు ఇవ్వండి, లేకుంటే దౌర్జన్యంగా లాక్కుంటాం. పోలీసుల చుట్టూ పహారా కాస్తారు, మధ్యలో గూండాగాలు ఉంటారు, ఆ పక్కన ప్రజలు ఉంటారు, ఆ రైతులు కొట్టే కార్యక్రమంలో రౌడీలు ఉంటారు, అక్కడ కలెక్టరేట్ కూడా కూర్చొని అందరూ సంతకాలు పెట్టే ప్రయత్నంలో ఉన్నారు. ఇంత ఘోరం జరుగుతున్నా కూడా ఏ అధికార సంస్థ కూడా స్పందించకపోవడం, అధికార వ్యవస్థ కూడా వారికే సపోర్ట్ చేయడం. మొన్న మీరు చూస్తుంటారు మొన్న మీరు చూస్తుంటారు ఇదే ఇష్యూ. ఈ భూముల గురించి వాళ్ళు వచ్చారు కలెక్టరేట్ ఆఫీస్కి, ఆ యొక్క నారాయణపేటల చుట్టుముట్టే ప్రయత్నం చేశారు, రైతులందరూ ఆందోళనకు దిగారు. ఆ విషయాన్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేస్తే అయితే వందల రైతన్నలు మాకు అన్యాయం జరుగుతుంది, మాకు న్యాయం కావాలి అని కలెక్టరే కలెక్టరేట్ ఆఫీస్ని చుట్టుముట్టించి అక్కడ వాళ్ళకి ఫిర్యాదు చేసినా కూడా అధికారులే వాళ్లకు తొత్తుగా ఉండి వ్యవహరిస్తున్నారని వీళ్ళకి తెలియదు.
ఈ రైతులకు తెలియదు. అక్కడ అధికార యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం, అక్కడ మీడియా వ్యవస్థ అందరూ ఈ యొక్క పర్ణికారెడ్డి గారి యొక్క మేనమామ శివకుమార్ రెడ్డి యొక్క ఆధీనంలో పనిచేస్తూ ఉన్నారు. ఎవరు కూడా ఆ యొక్క జరుగుతున్న అన్యాయం ఎవడైనా, మీరైనా నేనైనా కోటి రూపాయలకు పోయే ఒక ఎకరాన్ని పద్నాలుగు లక్షలకు అమ్ముకుంటా అమ్ముకోమంటే అమ్ముకుంటామా? అమ్ముకోము కదా. ఇంకా రోడ్డు పెట్టుకున్న చాలామంది రైతులు ఉన్నారు, వాళ్ళ గోసలు చెప్పలేం. అదే కానుకుర్తి దామరగిద్ద మండలం నుంచి ఒక వ్యక్తితోటి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఆ బాధ్యుడు కూడా ఏమంటాడో ఒకసారి కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఇది కొడంగల్ నారాయణపేట రిజర్వ్ రిజర్వాయర్ కింద కొందరు భూముల్ని అక్రమంగా లాక్కుంటున్నారు. కోటి రూపాయలకు పలికే భూముల్ని కూడా పద్నాలుగు లక్షలే తీసుకుంటున్నారని బాగా టాక్ వస్తూ ఉంది. నిజానికి ముఖ్యమంత్రి revanth reddy పరంగా చూసుకుంటే ఈ రిజర్వాయర్ కింద రైతులు స్వతహాగా అంటే వాళ్ళు ఇష్టపూర్వకంగానే భూములు ఇస్తూ ఉన్నారు. ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదనుకుంటూ revanth reddy ప్రచారం చేసుకుంటున్నాను. అదే విషయంలో రైతుల పరంగా చూసుకుంటే ఓన్లీ పద్నాలుగు లక్షలకే మాత్రమే డిమాండ్ చేస్తూ ఉన్నారు, రైతులను కొడుతున్నారు, బెదిరిస్తున్నారు కూడా చెప్తా ఉన్నారు. ఇది నిజంగానే అక్కడ జరుగుతుందా?
ఇది వాస్తవం అన్న. ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్తున్నారో అది ముమ్మాటికి అబద్ధము. అక్కడ గ్రౌండ్ లో జరిగేదంతా వేరే. ఎందుకంటే నారాయణపేట నియోజకవర్గంలో దాదాపు పంతొమ్మిది వందల యాభై ఎకరాల ఎకరాల భూమిని వీళ్ళు తీసుకుంటున్నారు. అది కూడా వీళ్ళు చెప్పిన రేటు ప్రకారమే. ఎందుకంటే అక్కడ అరవై డెబ్బై లక్షలకు కోటి రూపాయలకు ఎకరం పోయే భూములు ఉన్నాయి. వాళ్ళందరూ రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. చిన్న సన్నకారు రైతులు ఉన్నారు.
కాదు కాదు, రైతులు రైతులు అడిగినంతనే మేము ఇస్తున్నాము. ఇప్పుడు అక్కడ కోటి రూపాయల భూమి, ఎకరం భూమి కోటి రూపాయలు పలికినా కూడా కోటి రూపాయలు ఇస్తున్నాం, ఎటువంటి దౌర్జన్యం లేదనుకుంటే వీళ్ళు ప్రకటన చేసుకుంటారు.
ఇప్పుడు వీళ్ళు చెప్పింది వాస్తవమే అయితే అక్కడ రైతులు అడిగినంత మేము ఇచ్చి తీసుకుంటున్నామంటే రైతులకు డబ్బులు ఎక్కువ రోడ్డు మీదకి రాలేదు కదా. మా మా ల్యాండ్ కి డబ్బులు ఎక్కువ ఇస్తున్నారని చెప్పేసి రైతులు వచ్చి ధర్నా చేస్తున్నారా? ఈ రోజు కాన్కుర్తి మండలంలో దాదాపు ఏడు వందల యాభై ఎకరాల భూమి పోతుంది. ఆ ఏడు వందల యాభై ఎకరాల భూమికి అక్కడ ప్రభుత్వం నిర్ణయించిన ధర ఏంటంటే పదమూడు నుంచి పద్నాలుగు లక్షలు ఎకరం.
ఎకరానికి
ఎకరానికి పదమూడు నుంచి పద్నాలుగు లక్షలు అందులో
ఈ కోట్లు పెట్టి రిజర్వే రిజర్వేయర్ కడితే రైతులకు పద్నాలుగు పద్నాలుగు లక్షలకి ఎకరం తీసుకుంటున్నారు.
ఎకరం ప్రభుత్వం రైతుల దగ్గర నుంచి తీసుకుంటా ఉన్నది. కానీ అక్కడ వాస్తవంగా డెబ్బై ఎనభై లక్షలకు ఎకరం పోతుంది. కోటి రూపాయలకు కూడా ఎకరం పోయే భూములు ఉన్నాయి అక్కడ. అయితే రైతులు దాదాపు ఇదే విషయం మీద ఏడెనిమిది నెలల నుంచి వీళ్ళు రైతు జేఏసీ ఏర్పాటు చేసుకొని రైతు సంఘాల నాయకులు దీని మీద మాట్లాడుతూ ఉంటే ఇప్పటిదాకా స్థానిక ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో పర్ణికారెడ్డి గారు దీని మీద ఒక్కసారి కూడా రైతులను పిలిపించి మీ సమస్య ఏంది, మీరు ఏం కోరుకుంటున్నారు, మీకు ఏం న్యాయం కావాలి, ప్రభుత్వం అయితే ఈ విధంగా నిర్ణయించింది, మరి మీకు న్యాయం కావాల్సింది ఏంది, మీ డిమాండ్లు ఏందని ఒక్కసారి కూడా ఆ రైతులను తీసుకొచ్చి దగ్గర పిలిపించుకొని ఒక్కసారి మాట్లాడింది లేదన్నా. ఎందుకంటే ప్రోటోకాల్ ప్రకారం మాత్రమే పర్ణికారెడ్డి గారు ఎమ్మెల్యే గారు అక్కడ.
కానీ పర్ణికారెడ్డి గారి మేనమామ ఎవరైతే కుంభం శివకుమార్ రెడ్డి గారు ఉన్నారో ఆయన రైతులతో మంతనాలు నడుపుతా ఉన్నారు. ఎవరైనా గట్టిగా మాట్లాడితే రైతులు మీరు ఇచ్చినా ఇవ్వకున్నా మీ భూములు తీసుకోవడం మాత్రం ఖాయము, మీకు రూపాయి ఇవ్వకుండా కూడా తీసుకునే బాధ్యత మాకు ఆ పర్మిషన్ ఉంటది, మీరు కోర్టుకి వెళ్ళి కొట్లాడుకోండి, కానీ మీ ల్యాండ్ మాత్రం కంపల్సరీ తీసుకుంటామని చెప్పేసి అక్కడ భయభ్రాంతులకు గురి చేస్తే ఎక్కడెక్కడో పూనాలో, బాంబేలో, హైదరాబాద్ లో, మహబూబ్ నగర్ లో, చుట్టుపక్కల మన తెలంగాణ రాష్ట్రంలో కానీ బయటి రాష్ట్రంలో కానీ వాళ్ళ పిల్లలు ఏదో బతుకు తెరువులకు వెళ్ళిరో వాళ్ళందరూ వాళ్ళ తల్లిదండ్రులు ఆరు నెలల నుంచి ఏడుస్తా ఉన్నారు, మూడు పూటలు తినట్లేదు. ఆ ఇబ్బంది చూడలేక వాళ్ళు బతకనికి వెళ్ళిన వాళ్ళు కూడా ఈరోజు ఊర్లలోకి వచ్చి తల్లిదండ్రులు రాత్రంతా పడుకోకుండా ఉంటే ఎక్కడ మా తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకుంటారో అని చెప్పేసి చిన్న పిల్లలు, ఆడవాళ్ళు ఆ ముసలి వాళ్ళ కాపు కాస్తా ఉన్నారు. ఈ రోజు ఆ రైతులు మా జీవితాలు పోతున్నాయి, మా పిల్లల భవిష్యత్తు పోతుంది, మేము బతికి ఏం లాభము, మేము చచ్చిపోవడమే శరణం అని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కో విధంగా విలపిస్తా ఉన్నారు. మరి ఈ విషయం స్థానిక ఎమ్మెల్యే పర్ణికారెడ్డి గారికి అర్థం కావట్లేదా? అక్కడ నియోజకవర్గంలో ఇబ్బందులు,
ఇక్కడ ఇక్కడ శివకుమార్ రెడ్డి శివకుమార్ రెడ్డి గారికి ఏమైనా పదవులు ఉన్నాయా?
శివకుమార్ రెడ్డి గారికి ఎలాంటి పదవులు లేదండి.
అంటే సేమ్ ఇక్కడ కొడంగల్లో తిరుపతి రెడ్డి వ్యవహరిస్తున్నట్టు ఇక్కడ వ్యవహరిస్తున్నారు.
ఒకప్పుడు ఆయన
పేరుకు మాత్రమే రేవంత్ రెడ్డి, పర్ణికారెడ్డి ఎమ్మెల్యేలు.
ఆ అంతే అంతే ఇక్కడ కొడంగల్లో తిరుపతి రెడ్డి గారు ఎట్లాగారో అక్కడ శివకుమార్ రెడ్డి గారు అలాగా. ఎందుకంటే ఇప్పుడు పర్ణికారెడ్డి గారు నిన్న గాంధీ భవన్ లో కూర్చొని మాకు ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు, ఏదైతే కలెక్టరేట్ లో జరుగుతా ఉన్నదో ఈ ప్రజావాణి ఇక్కడ గాంధీ భవన్ లో కూడా నిర్వహిస్తా ఉన్నాము. నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఎక్కడైతే అరవై ఐదు అరవై తొమ్మిది మా ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ గాంధీ భవన్ కు వచ్చి ప్రజా సమస్యలు వినాలని చెప్పేసి నిన్న ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది. ఆ చూసిన తర్వాత నవ్వు వచ్చిందన్న. ఎందుకంటే సొంత నియోజకవర్గంలో రైతులు లబోదిబోమని కొట్టుకుంటా ఉంటే ఈ మేడం గారు వచ్చేసి ఇక్కడ హైదరాబాద్ లో కూర్చొని ప్రజా సమస్యల్ని పరిష్కరిస్తామంటే ఏ విధంగా న్యాయమన్నా?
అవునవును.
అక్కడ రైతులతో ఒక్కసారైనా మాట్లాడాలి కదన్నా. ఇప్పుడు రైతులు ఒక్కొక్కరు రాత్రుల్లో పడుకుంటలేరు, ముసలి ముతక చిన్న పెద్ద ప్రతి ఒక్కరు ఏడుస్తా ఉన్నారు.
అంటే వా వాళ్ళ వాళ్ళపైన దౌర్జన్యాలు చేస్తున్నారా? గూండాలు ఇట్లా వచ్చి వాళ్ళని కొట్టే ప్రయత్నాలు, బెదిరించే ప్రయత్నాలు.
చేస్తారు వీళ్ళు డైరెక్ట్ వీళ్ళు డైరెక్ట్ గా రారు. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళ త్రో వీళ్ళకి వెళ్లాల్సిన మెసేజ్లు వెళ్తాయి. అక్కడ యువకులందరినీ భయపెడతా ఉన్నారు, మీ మీద కేసులు పెట్టేస్తామని చెప్పేసి భయపెడితే యువకులు ఎవరు ముందుకు రాకుండా ఈ రోజు ముసలోళ్లే చేండ్లలో కూర్చొని ఈ భూమి పోతుందని చెప్పేసి చేండ్లలో కూర్చొని ఏడుస్తున్నారన్న. కొన్ని తరాలు కొన్ని తరాల నుంచి ఈ భూమి మీద మేము బతుకుతా ఉన్నాము, రేపటి నుంచి ఈ భూమి ఉంటలేదంటే ఇది ఏడుస్తా ఉన్నారు రైతులు. మరి దీన్ని పర్ణికారెడ్డి గారు ఒక్కసారైనా పిలిపించి మాట్లాడాలి. దామరగిద్ద మండలంలో ల్యాండ్ పోతుందంటే దామరగిద్ద మండలానికి సంబంధించిన వాళ్ళు కొంతమంది యువకులు నాకు ఫోన్ చేసిరు. నాకు ఫోన్ చేస్తే విషయం ఏంటంటే శివకుమార్ రెడ్డి గారు మమ్మల్ని పిలిపించారు. శివకుమార్ రెడ్డి గారు ఏమంటారంటే ప్రభుత్వం ఏదైతే పదమూడు నుంచి పద్నాలుగు లక్షల ల్యాండ్ కి ఎకరానికి ధర కట్టిందో దాని మీద నేను ఇంకా ఎక్కువ వచ్చేటట్టు చూస్తా, మీ ఇంట్లో కుటుంబానికి ఉద్యోగం కల్పిస్తాను, మీకు రెండు వందల గజాల ప్లాట్ ఇస్తాను, అని చెప్పేసి రైతులకు మాయ మాటలు చెప్పి వాళ్ళతోటి ఎన్ఓసీల మీద సంతకాలు పెట్టే పనిలో ఉన్నారు తప్ప తర్వాత జరగబోయే పరిణామాలు రైతులకు తెలిసిపోయి తిరగబడితే రైతులను భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. ఇప్పుడు అక్కడ కట్టేదే లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్, అక్కడ కట్టాల్సిన ఏముంటాయి? సొరంగాలు, పంప్ హౌస్లు, పవర్ స్టేషన్లే ఉంటాయి. మరి కుటుంబానికి ఉద్యోగం ఏ విధంగా ఇస్తారన్న కనీసం ఆలోచన.
అవును
ఓ ఫ్యాక్టరీ కడుతున్నారా, ఒక ఇండస్ట్రియల్ కారిడారా, గ్రీన్ కారిడారా, ఫార్మాసిటీయా, ఏం కడుతున్నారని చెప్పేసి కుటుంబానికి ఉద్యోగం ఇస్తారు.
అవు
ప్రభుత్వం నిర్ణయించిన ధర కంటే మీరు ఇవ్వడానికి మీరేమైనా ఉప ముఖ్య ముఖ్యమంత్రి గారా లేక ముఖ్యమంత్రి గారా, మీరు ఎవరు అసలు? ప్రభుత్వం నిర్ణయించిన ధర మీద ఇస్తామని
అంటే ఇది పద్నాలుగు లక్షలకి, అంటే ఎకరం పద్నాలుగు లక్షలకే మీరు తీసుకోవాలనేది పర్ణికారెడ్డి శివకుమార్ రెడ్డి నిర్ణయమే, లేకుంటే revanth reddy గారి హస్తం కూడా ఉందా ఇందులో?
ఇది revanth reddy గారు హస్తం కంపల్సరీ ఉంటది. ఎందుకంటే స్థానిక ఎమ్మెల్యే గారు భూసేకరణ ధర నిర్ణయించుకోవడానికి అవకాశం లేదు. revanth reddy గారు ఏదైతే చెప్తారో వీళ్ళు తూచా తప్పకుండా పాటిస్తారు దాన్ని. దాని మీద కల్పిస్తామంటే వీళ్ళ సొంత డబ్బేం కల్పియరు. కాకపోతే మా నియోజకవర్గంలో ఇట్లాంటి పంచాయతీలు అవుతున్నాయి, revanth reddy గారి దగ్గర పోతే మా రెప్యుటేషన్ దెబ్బతింటది, మాకు ఇజ్జత్ పోతది, మా నియోజకవర్గంలో చూడండి మేము భూసేకరణ చేసి చూపించినామని చెప్పేసి ముఖ్యమంత్రి గారి దగ్గర మార్కులు కొట్టేయడానికి ఈ రోజు రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈ రోజు ఈ నియోజకవర్గంలో అల్లకల్లోలం అవుతుందంటే వీళ్ళని పిలిపించి గాంధీ భవన్ పిలిపించడము, సెక్రటరియట్ పిలిపించి ఎమ్మెల్యే గారికి వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. మీ నియోజకవర్గంలో మీరు ఏం చేస్తున్నారు, భూసేకరణ ఎందుకు జరగట్లేదని. అట్లాంటి విషయాలు రాకూడదని చెప్పేసి వీళ్ళు జాగ్రత్త పడి వీళ్ళు వీళ్ళు వీళ్ళ పద్ధతిలో ఎన్ఓసీల మీద సంతకాలు పెట్టుకొని రైతుల దగ్గర భూములు తీసుకోవడానికి ఆలోచిస్తున్నారు తప్ప రైతులకు ఏ విధంగా న్యాయం జరుగుతుందనే ఆలోచన వాళ్ళకి లేదు. ప్రస్తుతం మా పని అయిపోతే చాలు, ఎందుకంటే రెండు సంవత్సరాల తర్వాత మేము ఎట్లాగో ఉండం, వచ్చేటోడు ఎవడో వస్తాడు, మనం నష్టపరిహారం ఇయ్యము, భూములకు భూములకు డబ్బులు ఇయ్యము, భూములు గుంజుకుంటాము, ఏదో అరకొర పనులు చేస్తాము, ఇరవై ఇరవై ఐదు శాతం అటంతా ఇటంతా తవ్వేస్తాము, మాకు రావాల్సిన ఇరవై ముప్పై శాతం వచ్చేస్తుంది, మా జేబులు నింపుకొని రేపు మేము ప్రభుత్వం దగ్గర నుంచి ప్రభుత్వం నుంచి దిగిపోతాము. రేపు రైతులందరూ కొత్త పారాగన్ చెప్పులు కొనుక్కొని ప్రభుత్వ అధికారుల చుట్టూ తిరగాలే, ఇది మనకు సంబంధం లేదు, రైతులతోటి నాకు సంబంధం లేదు, నాకు ప్రాజెక్ట్ కావాలి, ప్రాజెక్ట్ నుంచి రావాల్సిన ఇరవై ముప్పై శాతం ఏదైతే డబ్బులు ఉందో నాకు అది రావాలని చెప్పేసి అదే ఆలోచనతోనే ఈరోజు పర్ణికారెడ్డి గారు, శివకుమార్ రెడ్డి గారు ఆలోచించి ఈ ప్రాజెక్ట్ ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. కానీ rythugodu ఎవరు వింటలేరు. ఈ రోజు నారాయణపేట
అంటే వంద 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 మంది తెచ్చినా పర్లేదు కానీ వీళ్ళ కమిషన్లు మిగిలాల.
మిగిలాలి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచే థర్టీ ఫార్టీ నడుస్తుంది. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచే కమిషన్ ప్రభుత్వం అయిపోయింది. నారాయణపేట నియోజకవర్గంలో పర్ణికారెడ్డి గారు ఆ మహిళా సాధికార పెట్రోల్ పంప్ ఓపెన్ చేయడానికి ముఖ్యమంత్రి గారు నారాయణపేటకి వెళ్ళినప్పుడు ఓ సభను ఏర్పాటు చేసి పర్ణికారెడ్డి గారు ఏమన్నారంటే, అన్న నారాయణపేట నియోజకవర్గంలో యాభై కోట్ల రూపాయలు ఇస్తే సంపూర్ణంగా రైతు రుణమాఫీ అవుతుందని చెప్పేసి స్టేజ్ మీద ఆమె నోటితోటి చెప్పింది. కానీ ఇప్పటిదాకా కూడా ఆ యాభై కోట్లకెంచి ఎంత తగ్గింది, ఎంతమంది రైతులకు మీరు మాట్లాడిన తర్వాత న్యాయం చేసిరు, ఎంతమంది రైతులకు మీరు రైతు రుణమాఫీ చేయించారంటే దాని గురించి ఒక ప్రెస్ మీట్ లేదు, ఆ విషయం అసలు దరిదాపుల్లో కూడా లేదు.
ఎందుకంటే వీళ్ళే చెప్తారు కానీ మాట్లాడరు. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ రోజు రైతు రుణమాఫీ కాని వాళ్ళు వాళ్ళు ఒక జేఏసీ ఏర్పాటు చేసుకొని నారాయణపేట నియోజకవర్గంలో ఎక్కడ పడితే అక్కడ రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు.
అంటే రైతులు మాత్రం రై రైతులు రైతుగా అంటే రైతులకే రైతులు అండగా నిలుస్తున్నారు తప్ప అక్కడ ఈ స్ట్రీమ్ మీడియాలు లేకుంటే ఈ రేవంత్ రెడ్డిని జోకే మీడియాలు ఏం వస్తలేవు అక్కడికి.
ఇక్కడ మీడియాలు revanth reddy గారిని జోకే మీడియాలు వచ్చి ఈ బాధలు చూపియరు. revanth reddy గారు ఏమైనా చేస్తా ఉంటే అవి చూపిస్తారు. ఈరోజు revanth reddy గారి సొంత నియోజకవర్గంలో రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఏ ఒక్క ఛానల్ అయినా చూపించే దమ్ముందా అన్న?
అవునవును.
ఈరోజు ఛానల్ అందరినీ గుప్పిట్లో పెట్టుకొని మీడియా ఛానల్ అందరూ వీళ్ళందరూ అమ్ముడు పోయారు. కొంతమంది నిజాన్ని నిర్భయంగా చెప్పేది యూట్యూబ్ ఛానల్లే చెప్తున్నారు తప్ప ఈ మెయిన్ ఏదైతే మీడియా ఉందో ఎవరు ముందుకు రావట్లేదు. అక్కడ టీవీ నైన్ ఎందుకు కనిపించదు, ఎన్టీవీ ఎందుకు కనిపించదు, వి సిక్స్ ఎందుకు కనిపించదు, ఈ బిగ్ టీవీ ఎందుకు కనిపించదు, మహా టీవీ, టీవీ ఫైవ్ ఎక్కడ పోయినాయి అన్న? ఈ సమస్య కనిపిస్తలేదా? రేపు రైతులందరూ కట్టకట్టుకొని ఆత్మహత్య చేసుకుంటే దీనికి బాధ్యత revanth reddy ముఖ్యమంత్రి గారు కాదా?
Thank you thank you అన్న, మనం దీని మీద మాట్లాడదాం. Okay, thank you thank you అన్న.
Okay okay thank you అన్న.
అయితే మీరే విన్నారు కదా, అక్కడ ఒక పర్సన్ తోటి మాట్లాడించే ప్రయత్నం చేశాను. అక్కడ ఏం జరుగుతుంది, అసలు కథ ఏంది. మన న్యూస్ లైన్ శంకర్ గారు కూడా, జర్నలిస్ట్ శంకర్ గారు కూడా అక్కడికి వెళ్ళారు. దీనిపైన బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ కూడా ఆయన ఇచ్చారు. అది పోని అక్కడ మనిషితో మాట్లాడే ప్రయత్నం కూడా చేసినాం. ఏం లేదు, అక్కడ ఆ ప్రాజెక్టుకు సంబంధించింది ఎటువంటి డాక్యుమెంట్స్ లేదు, అసలు అది అవుతుందో కాదో కూడా తెలియదు. కానీ పర్ణికారెడ్డి గారి యొక్క మేనమామ గారు శివకుమార్ రెడ్డి గారు అక్రమంగా ఎట్లా అంటారు దాన్ని, ప్రజల్ని హింసించి రాత్రి పడుకోలేని సిచ్యువేషన్ అంట. అంటే ఒక ఇంటికి రెండు మూడు సార్లు రాత్రి వాళ్ళు వచ్చేది గూండాలో రౌడీలో తెలియదు, కానీ వాళ్ళు వచ్చి బెదిరిస్తూ ఉన్న పరిస్థితి. పద్నా పద్నాలుగు లక్షలకు ఫిక్స్ చేసుకోండి, లేకుంటే మిమ్మల్ని కొట్టించి మరి సంతకాలు పెట్టించుకుని భూముల్ని సేకరించాల్సి వస్తుంది అనుకుంటూ ఈ యొక్క డ్రామాలు చేస్తూ ఉన్నారు. దీనిపైన ఈరోజు ఒక్కరు కూడా ప్రశ్నించడం లేదు. ఈ యొక్క నిజాన్ని వెలుగులోకి ఎవరు తీసుకొస్తలేరు. ఒక్క జర్నలిస్ట్ శంకర్ దీన్ని బయటికి తీసుకొచ్చాడు తప్ప ఈరోజు దాన్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నాలు ఏ ఒక్కటి చేయట్లా. ఆనాడు ఆనాడు లగచర్లలో ఏ విధంగా జరిగిందో, లగచర్లలో ఎన్ని ఉద్యమాలు జరిగినాయి, సొంత నియోజకవర్గం సొంత కార్యకర్తలు తిరగబడితే revanth reddy రేపు రేపక్కడ నిలబడి ఓట్లు అడగలేని స్థితికి దిగజారిపోయాడు. అక్కడ అట్లీస్ట్ ఒక వార్డు మెంబర్ గెలిచే దమ్ము లేదు అక్కడ. ఇప్పుడు నిజం చెప్తున్నా, అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీలోకి చేరారు. అదేవిధంగా ఈ నారాయణపేట దగ్గర కూడా దామరగిద్ద మండలం దగ్గర ఉన్న కానుకుర్తి ప్రజల పరిస్థితి కూడా అదే. అక్రమంగా ఏడు వందల యాభై ఎకరాల భూముల్ని లాక్కుంటున్నాడు ఇదే పద్ పద్నాలుగు లక్షల ఎకరం భూమికి. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ నీళ్లు, కరువులు, కరెంటులు వాటి మీద కన్నా అవి మనం మొదటిసారి అనుభవించినాం మొదటిసారి అనుభవించినాం కాంగ్రెస్ పార్టీ అధికారులు రాగానే. ఇప్పుడు భూసేకరణలు, ఒక భూమి మీద కన్నుబడిందా ఆ భూమి దక్కాల్సిందే, ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో దక్కాల్సిందే. రైతుల్ని కొట్టాలన్నా, రైతుల్ని ఏం చేయాలన్నా అనే దానిపైన ఈరోజు ఆ ఎమ్మెల్యేలు ఒక బ్యాచ్ని మెయింటైన్ చేస్తూ ఉన్నారు, గూండాలు మెయింటైన్ చేస్తూ ఉన్నారు, రౌడీజాలను మెయింటైన్ చేస్తూ ఉన్నారు, ఈ తీరుగా ప్రజలు హింసిస్తూ ఉన్నారు. కానీ అదే కానుకుర్తి రైతన్నలు అందరూ ఏకమయ్యి లగచర్లలో ఏ విధంగా అయితే మానవుల హక్కుల చట్టం దిగి వచ్చేటట్టు చేసిందో అదేవిధంగా ఇక్కడ కూడా దిగితే మళ్ళీ revanth reddy గారికి, ప్రణీకారెడ్డి గారికి, శివకుమార్ రెడ్డి గారికి అందరికీ తగిన చర్య తప్పదు. కాబట్టి ఈ వీడియోని మ్యాక్సిమం షేర్ చేసే ప్రయత్నం చేయండి, పది మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. నిజం బయటికి రావాలి.